హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే అప్పుల బాధలు తట్టుకోలేని వారందరికీ ఉపయోగపడే అద్భుతమైనటువంటి ఒక మంత్రాన్ని, అలాగే అద్భుతమైనటువంటి దీపం పెట్టుకుంటే మన సమస్యలు ఎలా తీరతాయి అనేది వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవటానికి యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. మాకు అప్పుల బాధలు అనేవి ఎక్కువైపోయి ఉండటానికి నిలువ నీడ కూడా లేకుండా రోడ్డున పడిపోయాము అని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారంతో ఇలా దీపం వెలిగించి అమ్మవారి మంత్రాన్ని, అమ్మవారు కాదండి స్వామివారి మంత్రాన్ని కనుక జపించారు అంటే మీ సమస్యలు అనేవి మటుమాయమైపోతాయి, మీ అప్పుల బాధలనేవి తీరిపోతాయి అన్నమాట. అనుకోని అదృష్టం మిమ్మల్ని పట్టుకుని కోటీశ్వర యోగం కలుగ చేస్తుంది. అయితే ఈ యొక్క పరిహారాన్ని కుదిరిన వారు నలభై ఐదు రోజుల లోపు, అంటే కనీసం నలభై ఐదు రోజుల వరకే అయినా చేయాలన్నమాట. అమ్మా నువ్వు చెప్పేది బాగానే ఉంది, మేము ఉన్న పరిస్థితుల్లో అలా చేయలేము అనుకునే వాళ్ళు కనీసం ఏదైనా ఒక గుడిలో అయినా దీపాన్ని శుక్రవారం శుక్రవారం అయినా వెలిగించండి. మంత్రాన్ని నోటితో చదివేది కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసి జపించండి. మీ అదృష్టాన్ని ఆపటానికి ఆ దేవుడి దిగి రావాలన్నమాట. ఎందుకంటే మనం భక్తితో పూజించి స్వామివారిని శరణు కోరితే ఆయన ఇవ్వని వరం అంటూ ఉండదు. మనం చేసేటువంటి ఆ మంత్రోచ్చారణ అనేది, ఆ దీపం పెట్టడం వలన కలిగే ప్రయోజనం అనేది అంతటి అదృష్ట యోగాన్ని కలుగచేస్తుంది. అయితే ముందుగా మీకు దీపం ఎలా పెట్టాలి, అసలు దేనితో పెట్టాలి, ఈ దీపానికి ఉన్న విశిష్టత ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. దీనికోసం అయితే ముందుగా ఒక రాగి ప్లేటు అనేది తీసుకోండి. రాగి ప్లేటు కనీసం మన అరచేయి వెడల్పన్నా ఉండాలండి. అరచేయి వెడల్పు ఉండాలి, ఎందుకంటే మనం దీనిలో ఎక్కువ ఒత్తుల్ని వేయబోతూ ఉన్నాము. అందుకే అరచేతి వెడల్పు కలిగినటువంటి ఒక రాగి ప్లేటుని తీసుకోండి. తీసుకున్న తరువాత మనం దీపం పెట్టడానికి దీపపు కుందులను కానీ ప్రమిదల్ని ఎలా అయితే అలంకరిస్తామో అలాగే చక్కగా పసుపు కుంకుమ పెట్టి ప్లేటునైతే అలంకరించుకోవాలన్నమాట. దానిలో సుమారుగా మీరు తీసుకున్న లోతును బట్టి నూనె అనేది వేయండి. దీనికి ఎలాంటి నూనె అయినా వేసుకోవచ్చండి. మీకు వీడియోలో పైన దీపం ఎలా పెట్టుకోవాలి అనే దాని గురించి చిన్న ఇమేజ్ అయితే ఇచ్చాను, గమనించండి. మీరు ఇక్కడ వేయవలసింది, దీనిలో చేయవలసిన ప్రత్యేకత ఏమిటి అంటే మనకి ఎర్రని ఒత్తులు కావాలి, తెల్లవి కాదండి, ఎర్రటి ఒత్తులు. అంటే మనకి మామూలుగా అయితే పచారీ షాపుల్లో దొరుకుతాయి. లేదు మాకు అలా దొరకలేదు, అలాంటివి మేము చూడలేదు అనుకున్న వారు ఎవరైనా తెల్లని ఒత్తులనే తెచ్చుకోండి. చక్కగా తెచ్చుకున్న తర్వాత కుంకుమతో వాటిని ఎర్రగా మార్చుకోవాలన్నమాట. వాటికి కుంకుమను పట్టించి చక్కగా మెదిపినట్లుగా అన్నట్లయితే అవి ఎర్రని ఒత్తుల్లాగా తయారైపోతాయి. మనకి కావలసిన ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో ఎర్రని ఒత్తులు. ఈ ఎర్రని ఒత్తులతోనే మనకున్న అప్పుల బాధలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇలా ఎర్రని ఒత్తులను తీసుకొని ముందు నాలుగు దిక్కులకి, తూర్పు, ఉత్తరం, పడమర అంటే నాలుగు దిక్కులకి ఆపోజిట్లో నాలుగు పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే మనకి ఈశాన్యం, నైరుతి, వాయువ్యం ఎలా ఉంటాయో అలా మరో నాలుగు ఒత్తులు, అదే ప్లేటులో ఎనిమిది ఒత్తులు సుమారుగా మీరు పెట్టదలుచుకున్నన్ని పెట్టొచ్చండి. కాకపోతే ఒకదానికి ఆపోజిట్లో మరొకటి ఉండేలాగా ఈ ఒత్తులు అనేది వేసి దీపాన్ని పెట్టాలి. కాబట్టి ఏం చేస్తారంటే చక్కగా నాలుగు దిక్కులకి నాలుగు మూలలకి ఒత్తులను వేసి మీరు ఆ పళ్ళెంలో దీపారాధన అనేది వెలిగించండి. అలా వెలిగించిన దీపాన్ని మనం లోపల గూడులాగా ఉండే దానిలో కాకుండా చక్కగా బయటకి కనపడేటట్టే మనం ఈ దీపం పళ్ళాన్ని పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత మీకు స్క్రీన్ పైన ఒక మంత్రాన్ని ఇస్తానండి. ఆ మంత్రాన్ని మీరు చదవగలిగినన్నిసార్లు చదవండి. ఇన్నిసార్లు చదవాలి అనేటువంటి రూల్స్ రెగ్యులేషన్ ఏమీ చెప్పట్లేదండి. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఇలా దీపాన్ని మీరు కుదిరినప్పుడల్లా శుక్రవారం శుక్రవారం దీపం వెలిగించండి. ఎర్రని ఒత్తులతో దీపాన్ని వెలిగించి మీరు మంత్రోచ్చారణ చేసినట్లయితే నలభై ఐదు రోజుల్లో మీ అప్పుల బాధలన్నీ తీరిపోయి అదృష్టం మిమ్మల్ని ఆవహిస్తుందన్నమాట. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుందన్నమాట. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదండి. ఇది మనకి పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మనకి వెనకటి నుంచి కూడా పండితులు అందరూ తెలియచేస్తున్నటువంటి ఈ ఎర్రని ఒత్తుల దీపాన్ని వెలిగించటం ద్వారా మనకి ఇంకా ఏమీ మిగలలేదు, నడి రోడ్డు మీద నిలబడిపోయాము అని బాధపడేవారు కూడా ఎంతో అదృష్టాన్ని కలుగచేసే ఈ దీపం మీ జీవితాల్లో కూడా అంతే వెలుగులని తీసుకువస్తుంది. అయితే దీనికి నియమాలు అనేది ఏమిటంటే కనుక మనం ఈ దీపాన్ని ఎక్కువగా పూజా మందిరం ఎదుట అయినా పెట్టుకుంటాం కాబట్టి పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకండి, మిగతా ఏ సమయంలో అయినా చేయవచ్చనమాట. మాకు అత్యధికంగా ఉన్నాయి, మేము ఎంత చేసినా ఫలితం లేదు అన్నవారు తొంభై రోజుల పాటు చేయవలసి ఉంటుంది. అన్ని రోజులు చేయలేక ఇబ్బంది పడేవాళ్ళు కనీసమైన నలభై ఐదు రోజుల పాటు మంత్రోచ్చారణ చేయండి. దీపాన్ని మాత్రం ఖచ్చితంగా శుక్రవారం నాడు వెలిగించటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మీకు అర్థమయ్యేలాగా మంత్రాన్ని స్క్రీన్ పైన ఇచ్చి చదవబోతూ ఉన్నానన్నమాట. మంత్రం అనేది ఎక్కడా తప్పులు పొరపాట్లు పోకుండా జాగ్రత్తగా జపించటానికి ప్రయత్నం చేయండి. మనం చేసే చిన్న పనైనా కూడా ఎప్పుడూ చక్కగా చేస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయన్నమాట. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ నమః. ఓం నమో భగవతే కార్తవీర్యార్జునాయ నమః. విన్నారు కదండి ఈ మంత్రాన్ని. ఎలాంటి తప్పులు పొరపాట్లు అనేది పోకుండా చక్కగా నిదానముగా మీరు చదవగలిగినన్ని సార్లు మాత్రమే ఈ మంత్రాన్ని మీరు చదవండి. ప్రతిరోజు కూడా ఉదయం పూట స్నానం చేసి దీపం వెలిగించిన తరువాత మంత్రాన్ని చదవండి. వందకి తొంభై శాతం ఎర్లీ మార్నింగ్ జపించటానికి ప్రయత్నం చేయండి. ఎక్కడో మాకు కుదరలేదు తప్పలేదు అనుకున్న వారైతేనే సాయంత్రం పూట జపించండి. ఇలా మీరు మంత్రాన్ని జపించడం ప్రారంభించిన మరుక్షణం నుంచే మీ అప్పులన్నీ తొలగిపోవటానికి కావలసిన మార్గం అనేది మీకు దొరుకుతుందన్నమాట. మీరు ఊహించని దారిలో మీకు ధనం అనేది ఎదురవుతూ ఉంటుంది. అదృష్టం అనేది మీ తలుపు తట్టడానికే నిలబడినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మీకు మూసుకుపోయిన దారులన్నీ తెరుచుకొని ధనం అనేది మీ ఇంట్లోకి రావడానికి ఒక అడుగు ముందుకనేది పెడుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నారో, లేదా పరిస్థితులన్నీ దారుణమైపోయి నడి రోడ్డు మీద నిలబడి ఉన్నారో వారందరికీ కూడా కోటీశ్వర యోగాన్ని కలిగించేటువంటి అద్భుతమైన ఎర్ర ఒత్తుల దీపం మీకు ఎంతో ఎంతో అంటే వందకి రెండు వందల శాతం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవ్వరూ కూడా స్కిప్ చేయవద్దండి. ఈ ఒక్క దీపాన్ని పెట్టడం వల్ల మీ జీవితంలో ఊహించని మలుపులు, ఊహించని ధనాదాయం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలా చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచే తప్ప ఎక్కడ చెడు అనేది జరగలేదు. చక్కగా ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ ఈ విధమైన పరిహారాన్ని చేసుకుని మీకున్న అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు మొత్తం తొలగించేయమని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.